Hello everyone, welcome to ishavickyschannel. Today recipe carrot fry. అందుకు ముందుగాను క్యారెట్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న క్యారెట్ని పీలర్తో పీల్ చేయాలి. ఇలా పీల్ చేసిన క్యారెట్ని నీట్గా క్లీన్ చేసుకొని చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న క్యారెట్ పీసెస్ని మనం క్యారెట్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తరువాత దీనిలోకి తాలింపు గింజలను యాడ్ చేసుకుందాం. ఆ తరువాత కచ్చాపచ్చిగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని ఇవి కొంత ఫ్రై అయిన తరువాత ఇలా ఎండుమిర్చిని కూడా ముక్కలుగా చేసుకొని యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేయాలి. కొంత ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసిన తర్వాత దీనిలోకి మనం క్యారెట్ని కూడా యాడ్ చేసుకొని బాగా కుక్ అయ్యే వరకు మనం వీటిని మిక్స్ చేయాలి. ఈ క్యారెట్ పీసెస్లో ముందుగా మనం కొంత పసుపును యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత కొంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందాం. ఈ సాల్ట్ యాడ్ చేయడం వల్ల ముక్క అనేది త్వరగా మగ్గుతుందండి. ఇలా ప్లేట్ కవర్ చేసి మధ్య మధ్యలో చెక్ చేస్తూ వీటిని మనం బాయిల్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన క్యారెట్ పీసెస్లోకి మనం కొంత కారంను యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన క్యారెట్ ఫ్రైని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకొని ఆ తరువాత దీనిలోకి స్పెషల్ ఇంగ్రీడియంట్ అని చెప్పవచ్చండి. మెయిన్గా దీనిలో కొబ్బరి పొడి అనేది యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పొడి 3 టేబుల్ స్పూన్స్ యూజ్ చేస్తున్నాను. దీనిని కొంత ఎక్కువగానే మిక్స్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం వల్ల ఈ కొబ్బరి పొడి వలన ఎక్కువ టేస్టీగా ఉంటుందండి. చూశారు కదా, ఎంతో వేడివేడిగా క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయింది. చూడటానికే కాదండి, తినటానికి కూడా చాలా బాగుంటుంది ఈ క్యారెట్ ఫ్రై. చూసారా, వేడి వేడి క్యారెట్ ఫ్రై రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.